ఏటి గలగలల రహదారుల మధ్య.
భీమ్లా నాయక్, సుస్వాగతం, గబ్బర్ సింగ్, నువ్వు నేను ఇలాంటివి బోల్డ్ అన్ని సినిమా షూటింగ్స్ జరిగే ప్రదేశం అండి. హైదరాబాద్లో ఫేమస్ అని చెప్పుకోవచ్చు. తెలుగే కాదు అనేక భాషల నుంచి వచ్చి ఇక్కడైతే మనకి షూటింగ్లు జరుగుతాయండి. అదేనండి మన రామోజీరావు గారి ఫిలిం సిటీ. సో మనందరికీ తెలిసిందే రీసెంట్గా రామోజీరావు గారు కూడా చనిపోయారని. సో మనకి రామోజీ ఫిలిం సిటీ మొత్తం అయితే నేను క్లుప్తంగా ఈ వీడియోలో చెప్తానండి.
Chhote Miyan, Telugu film Nuvvu Nenu, Bheemla Nayak, Marathi film Le Bhari.
వీడియోని skip చేయకుండా చూడండి.
On the right side, Gabbar Singh Police.
ఇలా మనకి బోల్డ్ అన్నీ ఉన్నాయండి. బాహుబలి సెట్ కూడా ఉంది, అది కూడా మీకు నేను చూపిస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఉంటుంది. ఇది లాస్ట్ ఇయర్ వీడియో అండి. నాకు కొన్ని దొరికినాయి. సో నాకు పాత ఛానల్లో ఉండేది, ఆ ఛానల్ అది పోయింది కాబట్టి ఆ ఫొటోస్ ఆ వీడియోస్ అక్కడక్కడ ఉన్నాయండి. అవన్నీ కూడా నేను వీడియో చేసి అయితే మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. లాస్ట్ ఇయర్ మేము కరెక్ట్గా ఓణం అండి, మా పెళ్లి రోజు అనమాట. ఆగస్టు ట్వంటీ నైన్త్కి మేము రామోజీ ఫిలిం సిటీ వెళ్ళాము. సడన్గా అనుకున్నాము, అంటే ఒక టూ డేస్ ముందే అనుకున్నాము. ఇంకా మేమైతే బుక్ చేసుకున్నామండి. మనకి ఆన్లైన్ టికెట్స్ ఉంటాయి, విత్ ఫుడ్ ఉంటాయి, వితౌట్ ఫుడ్ కూడా ఉంటాయి. వన్ డే అండి మనకి. మనకు వచ్చేసి బుక్ అయిన తర్వాత మనకి డైరెక్ట్గా వెళ్ళటానికి ఉండదు. మనకి ఏరియా వైజ్గా బస్సులు ఉంటాయి అన్నమాట. మేము లక్డీ కపూల్ నుంచి అయితే మేము బస్సులో వెళ్ళాము. మార్నింగే వెళ్ళిపోవాలండి, వాళ్ళు ఒక టైం ఇస్తారు మనకి, అప్పుడు వెళ్ళిపోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఆ బస్సులో అందరినైతే తీసుకొని వెళ్ళి అక్కడ మనకి వదిలిపెడతారు. అక్కడ నుంచి మనం రామోజీ రామోజీరావు ఫిలిం సిటీకి వెళ్ళాలంటే అక్కడ నుండి మరలా బస్సు ఉండిద్దండి. ఆ బస్సులోనే మనం లోపలికి వెళ్ళగలం అనమాట. మనకి ఆల్రెడీ పాసులు అవన్నీ ఉంటాయి, అవన్నీ కూడా చూపించాలి.
This is Angel Fountain. इसको Angel Fountain कहते हैं. So there is a Navratna oil advertisement. Thanda thanda cool cool was shot there. On your left side, left side you can see this.
Song.
చూసారు కదండి, మనకి ట్రైన్ అని చెప్తారు. ఇదేనండి ట్రైను. ఈ ట్రైన్లోనే మనకి షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి. ఇంకా మనకి అన్నీ మనం డైరెక్ట్గా చూడలేమండి రామోజీ ఫిల్మ్ సిటీలో, అంటే చాలా పెద్దది కదా. మనకి బస్సుల్లో తీసుకువెళ్ళి వదిలిపెట్టడం అయితే జరుగుతుంది. ఫైనల్గా మనకి బాహుబలి సెట్ దగ్గర ఆపేస్తారండి. అక్కడ లంచ్ టైం అయిపోయింది మాకు. దాదాపు బాహుబలి సెట్ మొత్తం చాలా అవర్స్ పట్టిద్ది అనమాట. ఇక్కడ మొత్తం బాహుబలి సెట్ని ఇక్కడ పెట్టేసరికి మా హస్బెండ్ చూశారు కదా, ఆయనకి కొంచెం డైరెక్షన్ ఇంట్రెస్ట్ అనమాట, బాగా ఏదో చేస్తున్నారు. నేనైతే ఫోటో తీస్తున్నాను. సో అలా అండి. ఇంకా ఇక్కడైతే కారాగారం అంటారు కదా, మన అనుష్క శెట్టి గారు ఇక్కడే ఉన్నారు. ఇదేనండి పుల్లలు ఏరటం కానీ, బాహుబలి చూసిన వాళ్ళకి ఐడియా ఉండిద్ది. పుల్లలు ఏరే సీన్ కానీ, ఆమె జైల్లో పెట్టింది కానీ, రానా గారు ఇక్కడ దున్నపోతుతోటి ఉంటారు కదా, అదనమాట ఇది. ఇంకా రథం కూడా ఇది లాగుతూ ఉంటారు కదా అది. ఇంకా మనకి బాహుబలిలో ప్రతిదీ కూడా ఉండేదండి. ఇంకా చాలా ఉండేవి, అన్నీ చాలా వరకు మిస్ అయిపోయింది. నా ఫోన్లో మెమరీ ఫుల్ అయిందని నేను చాలా డిలీట్ చేశాను. మనకి అక్కడికి వెళ్ళిన తర్వాత ఓణం అండి, మనకి విత్ భోజనంతో మనం బుక్ చేసుకున్నప్పుడు ఓణము మాకు ఆ రోజు ఫుడ్ కూడా మేము తిన్నామండి. చాలా చాలా బాగుంది. మాకు ఇది చాలా మెమరబుల్ అండి. ఇది ఇలా కొంచెం అంటే మేము వెళ్ళినప్పుడు ఇలా ఎయిర్ బెలూన్లో కొంచెం ఇలా ఇది ఒక చిన్న జ్ఞాపకం అన్నమాట మాకు. ఇదైతే నేను చాలా భద్రంగా దాచిపెట్టుకున్నాను. నేను మా హస్బెండ్ అనమాట ఇక్కడ ఆట ఆడుతున్నాము. సో చాలా ఉన్నాయండి అక్కడ మనకి మూవీస్ కానీ, మనకి బస్సులో మీకు ముందు చూసినట్లుగా అన్నీ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఏ షూటింగ్ ఎక్కడ జరిగింది, ఏ షూటింగ్ ఎక్కడ జరిగింది అనేది చేస్తారు. మాకు ఒక చాలా ఫైటింగ్ సీన్లు చూపించారు, అలానే మరలా డ్యాన్స్ ఒకటి చూపించారు. మాకు చాలా చాలా చూపించారు. అసలు ఎంతంటే అలిసిపోతామండి మనం అసలు ఆ రోజు. మనం కొన్ని వరకే తిరగలము, ప్రతిది కూడా వాళ్ళు బస్సులోనే మనల్ని, అంటే చాలా బస్సులు ఉంటాయి, ఆ బస్సుల వారీగానే మనం తీసుకెళ్ళి మనకి అన్నీ చూపిస్తారు. డైరెక్ట్గా మనం తెలియదు కూడా మనకు అసలు ఎటు పోయి ఎటు వస్తున్నామో కూడా ఐడియా ఉండదు. బస్సులోనే ఇంక వెళ్ళి మొత్తం మళ్ళీ అంతా చూసిన తర్వాత తిరిగి మళ్ళీ అదే బస్సులో ఎక్కాలన్నమాట మనకి. అలా మేమైతే చాలా వరకు కవర్ చేసామండి. మళ్ళీ రిటర్న్ మనకు బస్సు ఉండిద్ది, మనం ఉదయం దింపేసేసి బస్సు మళ్ళీ రిటర్న్ ఉండిద్ది అనమాట బస్సు. మనకి బయట నుంచి రామోజీ ఫిల్మ్ సిటీ ఉండిద్ది కానీ చాలా లోపలకు ఉండిద్ది అది. మనం బస్సులోనే వెళ్ళగలమండి, నడిచి కూడా వెళ్ళలేము అసలు మనం. అంటే ఏదైనా వెహికల్లోనే వెళ్ళగలం అనమాట. నార్మల్గా నడిచి అయితే చాలా కష్టంగా ఉండిద్ది. సో బాహుబలి సెట్ దగ్గర దాదాపు మనకి త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ ఇస్తారండి. అక్కడ మంచిగా ఫుడ్ ఉండిద్ది, బాహుబలి థాలీ అని ఉండిద్ది, బాహుబలి బిర్యానీ అని ఉండిద్ది, చాలా ఉంటాయండి. ఇవే కాదు మనకి చాలా షాపింగ్ కూడా ఉండిద్ది. అంటే షాపింగ్ అంటే ఓల్డ్ పురాతన కాలం అలాంటివి కొన్ని బట్టలు కూడా ఉంటాయండి. అలానే కొన్ని ఫైట్ సీన్స్ కూడా చూపిస్తారనమాట. మనకి ఎలా ఫైట్ చేస్తారు అనేది కూడా చూపిస్తారు. అన్నీ మనకి అవైలబుల్ ఉంటాయండి. చిన్న చిన్నవిగా ఆడుకోవటానికి రేంజర్ కానీ ఇలాంటివి ఆడుకోవటానికి కూడా చాలా చాలా ఉంటాయి. సో చాలా మంచిగా అనిపించింది అనమాట. అంటే ఒక మెమొరబుల్గా ఆ రోజుని మేము గుర్తుంచుకోవాలని అనేసి అనుకున్నామన్నమాట. అందువలన ఇంక నేను ఇప్పుడు అన్నీ ఉంటే అవన్నీ కూడా నేను ఒకటిగా చేసి వీడియో చూపిస్తున్నామండి. చాలా చాలా ఉంటాయి మనకి. ఇంకా తిరిగి తిరిగి మన ఓపిక అండి, ఓపిక ఉండాలి మనకి ఇది తిరగటానికి. కానీ చాలా వరకు కూడా సుస్వాగతంలో సాంగ్ ఉంటుంది కదా, అద అది కానీ, అలానే జైలు చూసామండి. మన లేడీస్ కర్మాగారం అని ఉంటుంది, కారాగారం అని ఉంటుంది కదా, అది చూసాము. ఇది బోట్ అండి. బోటు మీద కొన్ని సీన్స్ చేస్తూ ఉంటారు కదా అవి. ఆ రోజు ఓణం కాబట్టి దానికి welcome చెప్పారండి. అబ్బా ఎంత పెద్ద గేట్ల నుంచి welcome చెప్పారంటే చాలా చాలా బాగుందన్నమాట. ఇక్కడ కూడా చూస్తున్నారా, ఇవి మనకు తెలియదు కదండి, వాళ్ళు చెప్తారనమాట ఈ ప్లేస్ ఇది, ఈ ప్లేస్ ఇది అనేసేసి. అలానే మనకి రామాయణం తీసే దగ్గర కానీ, భారతం తీసేవి కానీ, మనకి కొన్ని మూవీస్ తీస్తారు కదండి, అవి కూడా ఉన్నాయండి ఫొటోసు. చాలా చాలా బాగున్నాయి అవి కూడా. ఉన్న వాటికి నేను తీసాను అనమాట. ఇది మన బాహుబలి కొడతారు కదా డ్రమ్ము, అలాంటిది. ఇంకా చాలా అప్పుడైతే నేను పెద్ద రెండు పార్ట్లుగా చేసి నేను నా ఫస్ట్ ఛానల్లో పెట్టానండి. కానీ అదైతే మిస్ అయిపోయింది. ఆ రోజు మేము చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అనమాట. ఓణం welcome మాత్రం భలే ఉందండి.
చాలా చాలా బాగా నచ్చింది ఆ రోజు సెలబ్రేషన్ కూడా. ఫుడ్ కూడా సేమ్ మొత్తం మలయాళం ఫుడ్డే ఉందండి. చాలా చాలా ఎంజాయ్ చేశాను అనమాట. సో అదండి, మీలో ఎంతమంది రామోజీ ఫిలిం సిటీ చూసారో తప్పకుండా కామెంట్స్లో తెలపండి.